హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఎలా అనిపించింది ఈరోజు ఎపిసోడ్? నిజంగా vishnupriya గురించి వాళ్ళ డాడీ చెప్తుంటే అసలు నాకైతే నిజంగా కళ్ళల్లో నీళ్ళు వచ్చినంత పని అయింది. నిజంగా ఆ అమ్మాయి నేను పట్టించుకోలేదు, నా పిల్లలకి బేసిక్ సంతోషాలు కూడా నేను ఇవ్వలేదు అంటే నాకైతే నిజంగా చాలా బాధ అనిపించింది. అలాగే ఇంకా pridhvi వాళ్ళ మదర్ అయితే విష్ణుప్రియని నాకు నచ్చింది అని పృథ్వీతో అంటే నిజంగా అది కూడా నాకు చాలా స్వీట్గా అనిపించింది. ఆంటీ కూడా చాలా మంచిగా పాజిటివ్ వైబ్స్ అనిపించింది. ఇక gautham వాళ్ళ అన్న అయితే gautham కరే కప్పు నీదేరా, నువ్వు చాలా దగ్గరలో ఉన్నావురా కప్పుకి, నువ్వు ఇంకింకా బాగా ఆడాలి అనేసి చాలా చాలా మంచి హింట్లు ఇచ్చినట్టు అనిపించింది. వన్ బై వన్ ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ vishnupriya గురించి చూద్దాం. vishnupriya వాళ్ళ డాడీ అయితే ఇంట్లోకి వచ్చేసారనమాట. వచ్చి ఆయన బాగా మంచి ఇన్పుట్స్ అయితే ఇచ్చారు విష్ణుప్రియకి. నువ్వు నామినేషన్స్లో బాగా స్ట్రాంగ్గా మాట్లాడాలమ్మా అని చెప్పారు. కానీ అది తను సరిగ్గా అర్థం చేసుకోవట్లేదు. vishnupriya ఎంత ఫీడ్బ్యాక్ ఇచ్చినా, ఎంత స్ట్రాంగ్గా మాట్లాడమంటే ఆ అమ్మాయి గట్టిగా మాట్లాడలేకపోతుంది. ఎవరన్నా నామినేషన్ వేసినా సరిగ్గా డిఫెండ్ చేసుకోలేకపోతుంది. మరి ప్రాబబ్లీ ఆ అమ్మాయి అలా కోపంగా మాట్లాడడం ఆ అమ్మాయికి ఇష్టం లేదేమో అనిపిస్తుంది. ఇకపోతే pridhvi గురించి నీ గురించి బయట కొంచెం బ్యాడ్గా అవుతుంది, నువ్వు చూసుకొని ఫ్యాన్స్కి కూడా నచ్చట్లేదని చెప్తే నేను ఎలా యాక్ట్ చేయాలి, అది నాది జెన్యూనే కదా అంటే అంకుల్ కావాలని ఇదంతా నిజం కాదు అని ఇది జస్ట్ స్ట్రాటజీ అన్నట్టుగా కవరింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. కానీ యాక్చువల్గా అది నిజమే. ఆ అమ్మాయి ప్రాబబ్లీ మేబీ ఫస్ట్లో ఏదో కంటెంట్ కోసం ట్రై చేసి ఉండొచ్చేమో, కానీ తర్వాత తర్వాత ఆ అమ్మాయికి అది ట్రూ ఫీలింగ్స్ లాగే నాకైతే అనిపిస్తుంది. సో ఇంకా తేజతో అయితే అంకుల్ జోకులు ఫుల్ జోకులు. తేజాని పుషప్స్ చేయమంటే చేయలేకపోయాడు. అంకుల్ అయితే బాగా పుషప్స్ చేశారు. ఏమంటున్నాడు తేజ, అంకుల్ నేను బయటకు వచ్చాక మీకు సంబంధం చూస్తాను అంకుల్ అని అంటున్నారు అనమాట. అది మాత్రం నిజంగా బాగా ఫన్ అనిపించింది. అంకుల్ అయితే అందరితో చాలా ట్రాన్స్పరెంట్గా అన్ఫిల్టర్గా ఇది చెప్పొచ్చు ఇది చెప్పకూడదు అని లేకుండా అన్నీ చెప్పేస్తున్నారు అక్కడ అంకుల్. vishnupriya కొంచెం భయపడుతుంది, ఏం మాట్లాడతారో ఏమో డాడీ ఇప్పుడు అనేసి. కానీ పర్లేదు, కొంతమంది అంతే, వాళ్ళకి తెలియదు కదా ఇది టీవీ షో, ఇలా మనం మాట్లాడొచ్చు మాట్లాడకూడదని. నాకు అది కూడా బాగానే అనిపించింది. ఇకపోతే pridhvi వాళ్ళ మదర్ వచ్చారు. నిజంగా ఆంటీ అయితే చాలా స్వీట్ అనిపించారు, అందరితో చక్కగా మాట్లాడారు. కాకపోతే ఆవిడ ఉన్నంతసేపు ఆవిడ కన్నడలోనే మాట్లాడారు, తెలుగు రాదనుకుంటా. కొంచెం అది ఇబ్బందిగా అనిపించింది. అంటే నాకేమి ఇబ్బంది కాదు, జస్ట్ మామూలు ఆడియన్స్కి కన్నడ రాని వాళ్ళకి అర్థం కాని వాళ్ళకి కష్టమే కదా అది. సో ఇంకా అందరూ ఒక్కొక్కరిని ఆంటీ బాగా మాట్లాడారనమాట. pridhvi విష్ణుప్రియనైతే హగ్ చేసుకొని I love you అన్నారు. vishnupriya నచ్చిందన్నారు. nikhil అయితే 2-3 సార్లు ఇక్కడే చూద్దామా అమ్మాయిని, మంగళూరులో చూద్దామా మంగళూరులో చూద్దామా అంటే వాడి ఇష్టం, వాడికి ఎక్కడ కావాలంటే అక్కడ చూసుకొని అన్నారు. మరి అది నిజంగా అన్నారా లేకపోతే ఈ వీక్ vishnupriya ఎలిమినేట్ అవుతుంది అంటున్నారు కదా, vishnupriya ఎలిమినేట్ అయితే ఆ ఓట్స్ అన్ని పృథ్వీకి వస్తాయని అన్నారా, ఎలా అన్నారు నాకు తెలియదు. కానీ ఆంటీ అయితే మంచిగా అన్నారు. మేబీ అదొక స్ట్రాటజీ కూడా అయి ఉండొచ్చు, ఎందుకంటే మొన్న yashmi వాళ్ళ డాడీ వచ్చినప్పుడు ఆయనకి చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చినాయి కదా, సో అలా ఉండాలని ఏమన్నా అలా అన్నారేమో మనకు తెలీదు. మొత్తానికైతే vishnupriya ఫుల్ హ్యాపీగా ఉంది. నాకెందుకో ఇవాళ అనిపిస్తుంది పృథ్వీకి కూడా vishnupriya అంటే నిజంగా ఇష్టమేమో, ఫీలింగ్స్ ఉన్నాయేమో అనిపిస్తుంది. మేబీ ఇప్పటికి ఈ టైంకి అది ఇంకా మనకి కన్ఫర్మ్ కాలేదు, బట్ నాకైతే అలా అనిపిస్తుంది పృథ్వీని చూస్తే ఎందుకో ఇవాళ అలా అనిపించింది. ఇకపోతే yashmi గురించి చెప్పాలి. యష్మిని వాళ్ళ డాడీకి నువ్వు డల్గా ఉండొద్దమ్మా యాక్టివ్గా ఉండమన్నాడని ఏ సాంగ్ వచ్చినా ఒకే స్టెప్ వేస్తుంది. వాళ్ళు కూడా అంటున్నారు ఏమైంది yashmi నీకు నిన్నటి నుంచి ఏ సాంగ్ వచ్చినా ఒకే స్టెప్ వేస్తున్నావు, అది సాడ్ సాంగ్ కానీ మదర్ సెంటిమెంట్ కానీ ఫాదర్ సెంటిమెంట్ కానీ ఏదైనా ఊరమాస స్టెప్పులు వేసేస్తుంది అక్కడ yashmi. నిజంగా నాకు అది చూస్తే కొంచెం ఆడ్గా బిహేవ్ చేస్తున్నట్టు అనిపించింది yashmi అయితే.
ఇకపోతే ఇది బాగుంది. yashmiని మెడికల్ రూమ్లోకి పిలిచి సీతాఫలం ఇచ్చారు. అప్పుడు ఆయన I'm doctor Jagadish అని చెప్పారనమాట, gautham వాళ్ళ బ్రదర్. yashmiకి అర్థమైంది gautham బ్రదర్ అంటే అవునంటే ఆ సీతాఫలం తీసుకొని వచ్చి డాక్టర్ నన్ను తినమన్నారు అని చెప్తే అప్పుడు అందరికీ అర్థమైపోయింది హౌస్లో, ఓకే gautham రిలేటివ్స్ ఎవరో వచ్చారు అనేసి gautham వాళ్ళ బ్రదర్ వచ్చారనమాట. వాళ్ళ బ్రదర్ అయితే ఇన్పుట్స్ ఇచ్చారు, చూడు ఇక్కడ అందరికీ ఇన్పుట్స్ వెళ్ళిపోయినాయి, నువ్వు స్ట్రాంగ్ ఉన్నావు, నువ్వు నీకు కప్పుకు చాలా దగ్గరలో ఉన్నావు, నువ్వు చాలా బాగా ఆడాలి, అస్సలు ఏ లేదు బి లేదు సి లేదు, మళ్ళీ ట్రయాంగిల్స్ ఫామ్ అవడానికి కుదురుతు చూస్తారేమో, నువ్వుగా ఆ ట్రాప్లో పడద్దు, ఇంకా నువ్వు సిస్టర్ సెంటిమెంట్ ఆ సెంటిమెంట్ ఏ బాండు పెట్టుకోవద్దు, ఎవరితో ఫ్రెండ్షిప్ చేయొద్దు, నీకు ఏదనిపిస్తే అది చేయి, నామినేషన్స్లో మంచిగా మాట్లాడుతున్నావు అట్లాగే మాట్లాడు, ఇదే కోపం ఇంతే మెయింటైన్ చేయి, ఇంతకంటే ఎక్కువ చేయొద్దు. ఈ మధ్య ఒక స్వాగ్ చూపిస్తున్నావు కదా, అంటే నామినేషన్స్లో స్టైల్గా కామెడీగా, అది బాగుంది, అది బాగా కనెక్ట్ అవుతుంది, అలాగే చెయ్యి. నిజంగా ఆయన ఇచ్చిన ఇన్పుట్స్ అయితే సూపర్. అసలు gautham ఇంత ఎక్స్పెక్ట్ చేసి ఉంటాడు అంటే ఎక్స్పెక్ట్ చేసి ఉంటాడు మేబీ టాప్ 5 అని, బట్ ఇంత విన్నర్ రేస్లో ఉంటాడని gautham అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. gautham కి అయితే చాలా మంచి ఇన్పుట్స్ వచ్చాయి. gautham వాళ్ళ అన్న అందరితో అంతంతేమి పెద్దగా ఏం మాట్లాడలేదు, అంటే మనకి ఎపిసోడ్లో వేసిన దాంట్లో లైవ్లో ఏం జరిగిందో నేను చూడలేదు ఇవాళ. సో అది మంచిగా అనిపించింది. gautham అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. ఇకపోతే అన్సీన్ చూసాను ఇవాళ. అన్సీన్లో అదే నేను వీడియో చేశాను కదా, ప్రేరణ గురించి ఒకటే డిస్కషన్ నడుస్తూ ఉంది. ప్రేరణ గురించి nikhil, vishnupriya, pridhvi ఇంకా yashmi కూడా అంటున్నారు. yashmiకి చెప్పమంటే ఇంకా నేను చెప్పను రా, అది నేను మొన్న చెప్పిన దానికి అది నా మీద కోప్పడింది, నన్ను నా వల్ల కూడా కాదురా, ఇంకా నేను చెప్పలేను అమ్మాయికి. మొన్న yashmi మీద కోప్పడింది అనమాట. అది ప్రేరణ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తను mega chief 1 week entire season కాదు, అక్కడే తను మిస్టేక్ చేస్తుంది. హౌస్ మొత్తం ఇప్పుడు అమ్మాయికి అగేనిస్ట్గా ఉంది, అంటే ఒక్కళ్ళు కూడా ఓన్లీ రోహిణి అవినాష్ ఉన్నారు, కానీ అవినాష్కి కూడా ఈరోజు కోపం వచ్చింది. ఆ టాస్క్ అది వాళ్ళు ఫన్ టాస్క్ ఏదో చేస్తున్నారు కదా పెళ్లి చూపులది, అది చేస్తున్నప్పుడు అవినాష్ ఒక చెప్పు దాచిపెట్టాడు అనమాట బిన్ బ్యాగ్లో. అవినాష్ కాదు ప్రేరణనే దాచిపెట్టింది. ఆ చెప్పు బయటికి తీసేటప్పుడు బిన్ బ్యాగ్లో ఉండే బాల్స్ అన్ని థర్మాకోల్ బాల్స్ కింద పడ్డాయి. అమ్మాయి వెంటనే వర్స్ట్ ఫెలో అనేసింది. అవినాష్ హర్ట్ అయ్యాడు అక్కడ. అది చిన్న విషయం, అది చెప్పు పెట్టింది అమ్మాయి అందులో ఆ బిన్ బ్యాగ్లో, అది కింద పడేసినప్పుడు బాల్స్ అన్నీ బయటపడ్డాయి. అక్కడ ఒక ఫన్ టాస్క్ జరుగుతుంది, మళ్ళీ వచ్చి క్లీన్ చేసుకోవచ్చు. కానీ ఈ లోపల అమ్మాయి వరస్ట్ ఫెలో అనేసరికి అవినాష్ హర్ట్ అయ్యాడు అనమాట. సో చెప్పాడు, ఎందుకు నీకు కోపము, ఎందుకు అరుస్తున్నావు అంటే నేను అరవట్లేదు అంటే ఎవరో రోహిణినో తేజ అన్నాడు. లేదులే ఆమె జోక్గా అనింది అంటే నేను ఫన్నీ వేలో అన్నానంటే, కానీ అవినాష్ అలా అంటే నాకు మూడంతా డిస్టర్బ్ అవుతుంది, ఇప్పుడు మేము స్కిట్ చేస్తున్నాం కదా మళ్ళీ దాన్ని సరిగ్గా చేయలేము అన్నట్టుగా అన్నాడు. అక్కడైతే అవినాష్ అయితే నిజంగా హర్ట్ అయ్యాడు. ప్రేరణ ఏంటంటే ఇప్పుడు ఇలా చిన్న చిన్న విషయాల్ని తను వెంటనే చేసేయాలి, మనం ఇప్పుడు ఏం పనిలో ఉన్నాం ఆ పని ఆపేసైనా చేసేయాలని 2 సార్లు నేను అబ్జర్వ్ చేశాను. అప్పుడు ఒకసారి క్లీన్ చేస్తుంది, మళ్ళీ pridhvi వాళ్ళ మదర్ వచ్చినప్పుడు కూడా అప్పుడు కూడా చాట పట్టుకొని ఉంది. పాపం ఆ అమ్మాయి ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కావట్లే. అంటే ఇంక ఇంతమందిని ఆ అమ్మాయి కంట్రోల్ చేయలేకపోతుంది అక్కడ, అది కొంచెం బ్యాక్ ఫైర్ అయింది ఆ అమ్మాయికి. ఇంకా అన్సీన్లో తిను కూడా అంటున్నాడు అనమాట, అరే నాకు ఆ దోశ రోజే నాకు చాలా కోపం వచ్చింది, అయినా నేను ఆ అమ్మాయి కోసం సర్దుకుంటూ ఉన్నాను, కానీ ఆ అమ్మాయి అసలు కంప్లీట్గా వాళ్ళందరూ అమ్మాయి గురించి చెప్పుకుంటున్నారు అక్కడ ఆ రూమ్లో అని చెప్పింది. ఆ రూమ్లో అయితే nikhil ఆ అమ్మాయికి సపోర్ట్ చేశాడు, ఆ అమ్మాయిని ఏమి నెగిటివ్గా చేయలేదు అక్కడ. వాళ్ళ దగ్గర అయితే ప్రేరణ మంచిగానే చెప్పాడు.
బట్ అదనమాట ప్రేరణకి అర్థం కావట్లా. నెక్స్ట్ రేపు ఉంటుందేమో, ఈ వీకెండ్ ఉంటుందేమో, దీని మీద పెద్ద డిస్కషన్ ఉంటుందేమో అని నాకు అనిపిస్తుంది. ఈ క్లీన్లీనెస్ మీద, మెగా చీఫ్ మీద. అమ్మాయి అంటుంది మెగా చీఫ్ అయ్యి ఏంటి ప్రయోజనం, నేను మెగా చీఫ్ కాదు మెగా స్లేవ్ అయ్యాను అని బాధపడుతుంది. ఏంటంటే ఎవ్వరూ పనిచేయరు, అన్నీ నేనే చేయాల్సి వస్తుంది, ఇది నాకు మెగా చీఫ్ లాగలేదు మెగా స్లేవ్ లాగుంది అని పాపం ఫీల్ అయిందనమాట. సో అదండి ఈరోజు ఎపిసోడ్. ఇప్పుడు నాకు అనిపిస్తుంది అసలు గేమ్ ఎలా మారబోతుంది అనేసి. ఎత్తుకు పై ఎత్తులు, ఈ పక్క నుంచి ఇన్పుట్స్ వచ్చినాయి, ఆ పక్క నుంచి ఇన్పుట్స్ వచ్చినాయి, అందరికీ ఇన్పుట్స్ వచ్చినాయి. pridhviకి వచ్చిన ఇన్పుట్ ఏంటంటే నామినేషన్లో నీ పాయింట్ చెప్పు, డిస్కస్ చేసుకోవద్దు, అగ్రెషన్ తగ్గించు అనేసి. ఇంకా ఇప్పుడు ఈ ఇన్పుట్స్ అన్నీ తీసుకొని వీళ్ళు ఎలా ఆడతారు, వీళ్ళ ఒరిజినల్ గేమ్ పాడైపోతుందేమో అనిపిస్తుంది. ఇప్పుడు దాకా gautham నాకు కొంచెం జెన్యూన్గా అనిపించాడు. మేబీ ఇప్పుడు నుంచి ఇంకా కావాలని ఉన్న ఫ్రెండ్షిప్స్ని కట్ చేసుకుంటాడేమో ఏమో, ఎలా ఉంటుందో గేమ్, కొంచెం ఆర్గానిక్గా ఉంటుందా ఆర్టిఫిషియల్గా ఉంటుందా మనకు అర్థం కాదు, ఎలా ఉంటుందో చూడాలి. సో అది. ఇకపోతే టేస్టీ తేజది నాకు ఒక డౌట్ కొడుతుంది. Tasty Teja Gautham game plan అర్థం చేసుకున్నాడు. నెక్స్ట్ మండే టేస్టీ తేజ ప్రేరణతో పెద్ద గొడవ పెట్టుకోబోతున్నాడు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ వీక్ yashmiతో nikhilతో పెట్టుకున్నాడు కావాలని, నెక్స్ట్ వీక్ డెఫినెట్గా ఆ అబ్బాయి ప్రేరణతో పెట్టుకుంటాడని నాకు అనిపిస్తుంది. అది ఆ అబ్బాయి స్ట్రాటజీ లాగా దానికోసం ఇప్పటి నుంచే రెడీ అవుతున్నాడు అబ్బాయి అనిపించింది అనమాట.